మరోప్రక్క 15 రోజుల తరువాత వివిధ మారువేషాల్లో ఓరియన్ని వెతుకుతున్న paijar, హిస్స ఒకచోట బీచ్ దగ్గర రెస్టారెంట్లో కూర్చుని అక్కడ ఒక టీవీలో జాతరలో varun చేసిన సాహసాలు కనిపిస్తాయి. మంటల్లో తన శరీరం రంగు మారడం, అతని వేగం ఇవన్నీ ఆ వీడియోలో చూస్తారు. paijar మాట్లాడుతూ ఆ జాతర జరిగిన చోటు ఎక్కడో తెలుసుకోవాలి అని అడ్రస్ కనిపెడతాడు. ఇద్దరూ కలిసి ఆ బీచ్కి చివర ఎవరూ లేని ఒక ప్రదేశంలో తమ తమ వాహనాలపై ఖమ్మం దగ్గరగా వస్తారు. ఇది తెలుసుకున్న రాజగురువు ఓరియన్కి ఈ విషయం చెప్తాడు. వాళ్ళు మనకి దగ్గరలో వచ్చేశారు, మనకి సమయం లేదు, నీకు ఇంకా శిక్షణ అవసరం, ఎందుకంటే నీవు నీ లోకానికి దూరంగా ఉండటం వల్ల అక్కడికి ఇక్కడికి కాలగతులలో వ్యత్యాసం వల్ల భూమిపై నీవు ఎదగడానికి, నేర్చుకోవడానికి ఎక్కువ సమయం పట్టింది. అలాగే వాళ్ళు నిన్ను కనిపెట్టడానికి కూడా ఎక్కువ సమయం పట్టింది. ఇంకా నిన్ను నీవే రక్షించుకోవాలి, సాధ్యమైనంతవరకు వారిని ధైర్యంగా ఎదుర్కో, సమయస్ఫూర్తితో వ్యవహరించి ఆపద నుంచి బయటపడు అని చెప్తాడు. గురుదేవ, ఇక భారం నాపై ఉంది, నా లోకాన్ని రక్షించడం నా బాధ్యత అని అంటాడు. నిర్భయంగా ఉండు, నీ శక్తి నీకు తెలియదు, నీవు ఒక మానవ శిశువు కాదు, పరాక్రమాలకు మారుపేరు అయిన లిజేరియన్ సంతతివి, అత్యంత శక్తిమంతుడు అయిన kober వారసుడివి, విజయం నీదే అని చెప్పి సూక్ష్మ శరీరంలో ఉన్న పైదో మాయం అవుతాడు. తాత తన మనువడు విజయం సాధించాలని దేవుడికి పూజలు చేస్తుంటాడు. oriyan డాబాపైన కుర్చీలో కూర్చుని ఉంటాడు. ఆకాశ మార్గంలో paijar, హిస్స ఇద్దరూ వస్తూ దూరం నుంచి ఓరియన్ని చూస్తారు. అదిగో మన నిరీక్షణ ఫలించింది, oriyan దొరికాడు చూడు అని paijar కసిగా నవ్వుతాడు. కళ్ళు పైకి ఎత్తి సూటిగా చూస్తుంటాడు oriyan. paijar వాహనం డ్రాగన్ snake ఫైర్బాల్ని విడుస్తుంది. అది చూసి oriyan తప్పించుకుంటాడు. ఇల్లు కొంచెం ధ్వంసం అవుతుంది. ఇక్కడ పోరాడటం వలన ఈ జనాలు అందరికీ నా వల్ల చేటు జరుగుతుంది అని అనుకుని వారి నుంచి దూరంగా ప్రయాణిస్తూ ఉంటాడు. డ్రాగన్ snake ఫైర్బాల్ని వదులుతూనే ఉంటుంది. కానీ oriyan తప్పించుకుంటూ అవి ప్రజలని ఏమి చేయకుండా రక్షిస్తూ సాగుతూ ఉంటాడు. డ్రాగన్ snake ఆగిపోమని తన శక్తుల ద్వారా కొన్ని భయంకర ప్రాణులను పంపించాలి అనుకుంటాడు. అప్పటికే పారిపోతూ ఊరి చివర ఎవరూ లేని నిర్జీవ ప్రాంతానికి చేరుకుంటాడు oriyan. ఇంతలో paijar ఎద్దులను పోలి నిప్పులు విరజిమ్మే క్రూరమైన పళ్ళుగల జీవులను పంపుతాడు. అవి ఒకదాని వెంట ఒకటి రంకెలు వేస్తూ ఉంటాయి. oriyan ఈ పరిణామం తనకి క్రొత్త కాబట్టి తప్పించుకోవడానికే చూస్తుంటాడు, దాడి చేయడం తనకి రాదు. oriyan తప్పించుకోవడం చూసి paijar మరియు హిస్స నవ్వుతూ వీడినా మనం నాశనం చేయడానికి వచ్చింది, కనీసం పోరాట స్ఫూర్తి కూడా లేదు అని హేళన చేస్తూ ఉంటారు. ఒక క్రూర మృగం ఓరియన్ని వెనుక వైపు నుంచి వచ్చి పైకి విసిరేస్తుంది. తరువాత ఇంకో మృగం వేగంగా అతన్ని సమీపించి నోటిలో నుంచి నిప్పులు విరజిమ్ముతుంది. కానీ oriyan ముందు తడబడినా ధైర్యంగా ఎదుర్కొని వాటిలో ఒకదాని పైకి విసిరి, ఒకదాన్ని నీటిలో ముంచి మరోదానిపై అగ్ని వదిలి నాశనం చేస్తాడు.
paijar ఆశ్చర్యపోతాడు. హిస్స మాట్లాడుతూ, వీడు మనం అనుకున్నంత పిరికివాడు కాదు, జనాలకు ఏమీ కాకుండా ఇక్కడికి వచ్చి తన శక్తులను ప్రదర్శిస్తున్నాడు అని చెప్తాడు. ఓరియన్తో తలపడమని paijar తన డ్రాగన్ snake ని ఆదేశించాడు. డ్రాగన్ ఓరియన్ని గాలిలోకి లేపుతుంది. oriyan తన మంత్రాన్ని ఉపయోగించి దాడి చేస్తున్నప్పుడు అగ్నిగోళాలను తప్పించుకుంటాడు. గాయాలు ఉన్నప్పటికీ oriyan ల్యాండ్ అయ్యాడు. వంటిపై పొలుసులు అతని గాయాలను నయం చేస్తాయి. మళ్లీ తన కళ్ల నుండి మెరుపుతో డ్రాగన్ని నిలువరించి కాల్చి బూడిద చేస్తాడు. డ్రాగన్ కాలిపోయి కుప్పగా నేలపై పడిపోతుంది. ఈ పరిణామం చూసిన paijar చాలా బాధపడతాడు. అలాగే వెంటనే కోపోద్రిక్తుడయి తానే స్వయంగా పోరాటంలో దిగుతాడు. శక్తులతో కాకుండా నేలపై దిగి మల్ల యుద్ధానికి దిగుతాడు. ఒకరిపై ఒకరు దూసుకొచ్చి పిడిగుద్దులు కురిపిస్తారు. ఒకసారి ఒకరు కొడితే ఆ వెంటనే మరొకరు పైచేయి సాధిస్తూ ఉంటారు. హిస్స దూరం నుంచి ఏమవుతుందా అని చూస్తాడు. ఇంతలో paijar తన చేతి గోళ్లుని పెద్దవిగా చేసి వీపుపై చీల్చుతాడు. ఆ నొప్పితో గట్టిగా అరచి గతి తప్పుతాడు oriyan. మళ్ళీ మళ్ళీ మాయమవుతూ దొంగ దెబ్బ తీస్తూ oriyan ఒంటిపై ఉన్న పొలుసులు తిరిగి శక్తిని పొందేలోగా ఒళ్ళు మొత్తం చీల్చేస్తాడు. oriyan చాలా నీరసించిపోతాడు. తాతకి ఏదో అలజడిగా అనిపించి యుద్ధం జరిగే వైపుగా వస్తూ ఉంటాడు. హిస్స, paijar గెలుస్తున్నామని అతడు ఒక అల్పజీవి అన్నట్టు పైశాచికంగా నవ్వుతూ ఉంటారు. కానీ oriyan భూమిపై పెరగడం వలన ఈ భూమిపై పంచభూతాలు, వనరులు, చెట్టుచేమ అన్నీ తన ఆధీనంలోకి తెచ్చుకోగలడు. దెబ్బతిన్న తన కవచం లాంటి శరీరంని బాగు చేయడానికి మట్టిలోని కొన్ని ఖనిజాలు మూసలా వచ్చి మరలా తిరిగి తన కవచం గట్టిపడేలా చేస్తాయి. దీన్ని నమ్మలేకపోతాడు paijar. మరలా వేగంగా తన గోళ్లతో దాడి చేయడానికి వస్తాడు. oriyan చాకచక్యంగా చేతిని వడిసిపట్టుకుని పట్టు బిగించి గోళ్లను గట్టిగా పీకిపారేస్తాడు. paijar విలవిలలాడి అరుస్తూ ఉంటాడు. oriyan చాలా బలంగా దూరంగా పడేలా ఒక గుద్దు గుద్దుతాడు. paijar చాలా దూరం అరుస్తూ పడిపోతాడు. ఇదంతా చూస్తున్న హిస్స ఒక కొమోడోలా మారి దాడి చేస్తాడు. దాన్ని తప్పించుకునేలోగా పాముగా మారి మరో ప్రక్క నుంచి దాడి చేస్తాడు. పాము అనుకోని దాడి చేస్తుంటే మాయం అయ్యి పెద్ద తొండలా ఆకారం మార్చి మృంగేయాలని చూస్తాడు. కానీ ఓరియని బలంగా దవడని విరిపేస్తాడు. విలవిలలాడి హిస్స తన అసలు రూపంలోకి మారి మాయం అయ్యి దూరంగా వెళ్లి నొప్పితో బాధపడుతూ ఉంటాడు. హిస్స మాట్లాడుతూ, వీడు మనం అనుకున్నంత సాధారణమైన వాడు కాదు, అతని తండ్రిని మించిన వీరుడు, వీడిని ఓడించాలంటే మనం ఇద్దరం కలిసి పోరాడాలి అని హిస్స పైజర్లో కలిసిపోతాడు. వాళ్ల దాడిని oriyan ఎదుర్కొంటుంటే మరోవైపు నుంచి చేతులు పొడవుగా వచ్చి రక్కేస్తూ ఉంటాయి. ఊపిరి ఆడనీయకుండా చేసి దాడి చేస్తూ ఉంటాయి. ఓరియన్ని బలహీనుణ్ణి చేయడానికి పీడన వలయాలను వదులుతాడు. అవి విపరీతమైన ఒత్తిడిని, శబ్దాన్ని, అలాగే రేడియేషన్ని వదులుతూ ఉంటాయి. oriyan ఎదుర్కోవడానికి ప్రయత్నించి వెనక్కి జరిగిపోతూ ఉంటాడు. అలా ఒక చోటుకు చేరి ఒత్తిడి తీవ్రం అవ్వడం వలన భూమిలోకి కూరుకుపోతూ ఉంటాడు.
ఇది దూరం నుంచి చూసిన తాత తన పరుగు పరుగున వస్తాడు. varun, varun, ఏమైంది? లే నాన్న, నీకు ఏమీ కాదు, నీవు మహాశక్తిమంతుడవు. నీ గురుదేవుని మాటలు గుర్తు తెచ్చుకో, శక్తులను అదుపులో ఉంచుకో అని ప్రేరేపిస్తూ ఉంటాడు. చూడు నీ మనవడు ఎలా విలవిల్లాడుతున్నాడో, వాడిని చంపడం ఖాయం అని వికటాట్టహాసం చేస్తూ ఉంటాడు. తాత స్పర్శ వల్ల varun కదులుతూ ఉంటాడు. అది చూసి అతన్ని దూరంగా పడేలా మాయను ప్రయోగిస్తాడు. అక్కడ jireth గ్రహంలో వలయం పలచపడుతూ తగ్గుతూ ఉంటుంది. kober కానేమిటి ఈ దుష్పరిణామం? నా కుమారుణ్ణి వారు కనుకొన్నారా? అతను ఏ ప్రమాదంలో ఉన్నాడో, అందుకే ఇలాంటి వైపరీత్యం చూస్తున్నాము అని రాణితో కలిసి బాధపడుతూ ఉంటాడు. ప్రజలు కూడా ఆందోళనలో ఉంటారు. వరుణ్లో చలనం వచ్చి మెల్లిగా పైకి లేస్తూ ఉంటాడు. కోపం కూడా పెరుగుతుంది. తన వంటిని చల్లార్చడానికి చల్లని గాలిని వీచేలా చేస్తాయి చెట్లు. నెలలో నుంచి ఖనిజాలు, గడ్డి మొక్క నుంచి ఔషధాలు ప్రసరిస్తూ అతడిని యాథస్థితికి మారుస్తూ ఉంటాయి. paijar మరింత శక్తిని తనలో ఉన్న హిస్సతో కలిసి పీడన వలయాలను నీలం రంగులో ఉన్న విషపు గాలులతో కలిపి ప్రయోగిస్తాడు. ఆ శక్తి మరింత ఎక్కువగా ఉంటుంది. oriyan కొంచెం కిందికి ఒరుగుతాడు, కానీ పడిపోడు. ఉద్రేకం పెరుగుతూ ఉంటుంది. తన ఉద్రేకం పెరిగే కొద్దీ నిటారుగా నిలబడుతూ ముందుకు వస్తూ ఉంటాడు. paijar ఎంత శక్తిని పెంచినా అతను ఏమీ కాలేకపోతాడు. తన వంటిపై ఉన్న పొలుసులు మరింత ప్రకాశించి మరింత దృఢంగా తయారవుతాయి. పైజర్కి అపజయం ఖాయం అనిపిస్తుంది. ఇంతలో తాత మెలకువ తెచ్చుకుంటాడు. తన మనువడి వీరత్వం చూసి ఆనందంతో చూస్తూ ఉంటాడు. oriyan paijar దగ్గరికి వెళతాడు. paijar నాలుగైదు చేతులతో కత్తులు వంటి గోళ్లను చేసి దాడి చేస్తాడు. కానీ మెరుపు వేగంతో ఒక చేతిని అడ్డుకొని ఒక కత్తిని సృష్టించి మిగిలిన మూడు చేతులను నరికేస్తాడు. paijar బాధతో భయంతో కొట్టుకుంటూ ఉంటాడు. మిట్టమధిననపు సూర్యుడు oriyan పైనుంచి ఆశీర్వచనం పలుకుతున్నట్టు ప్రకాశంతో వెలుగుతూ ఉంటాడు. దుమ్ము, ధూళి, చెట్లు మరియు గాలి వల్ల అలలు ఏర్పడిన చెరువులు ఓరియన్ని పొగుడుతున్నట్టు హర్షధ్వానాలు చేస్తున్నట్టు ఆ సన్నివేశం ఉంది. ఇంతలో హిస్స భయంతో paijar నుంచి విడివడి దూరంగా చెట్టుచాటుకు వెళ్లి ఒక చేయి విరిగిపోవడం వల్ల భయంతో రొప్పుతూ ఉంటాడు. మరోప్రక్క jireth గ్రహం వలయం మరింత బలంగా మారి ప్రకాశిస్తుంది. అప్పుడు రాజు మరియు ప్రజలు యువరాజు క్షేమంగా ఉన్నాడని, విజయం సాధిస్తాడని ఆనందంతో ఉంటారు. పైజర్కి oriyan చాలా పెద్దవాడిగా కనిపిస్తాడు. నన్ను త్వరగా చంపెయ్యి, నేను ఈ ఓటమిని భరించలేను, నన్ను హింసించొద్దు, చంపెయ్యి అని ప్రాధేయపడతాడు. నీవు అత్యాశతో నీ ప్రభువుని, రాజ్య ప్రజలను మోసం చేశావు. నన్ను నాశనం చెయ్యాలని చూశావు. ఇంకా నీ అత్యాశకి ముగింపు పలుకుతాను అంటాడు oriyan. ఈలోగా హిస్స అక్కడి నుంచి బ్రతుకు జీవుడా అంటూ తప్పించుకుని తన వాహనాన్ని రప్పించి ఆ జీవిపై ఎక్కి తన గ్రహానికి పారిపోతాడు. oriyan తన కళ్లల్లో మెరుపులు తెప్పించి పైజర్లో విద్యుత్ ప్రవహించేలా చేసి మార్చేస్తాడు. paijar ఒక నల్లిలా మాడి మసి అయిపోతాడు.
తాత దగ్గరికి వచ్చి పైకి లేపుతాడు. మనవణ్ణి చూసి మురిసిపోతూ నా మనవడు గొప్ప బలశాలి, ఒక హీరో అని ఆనందంతో అరుస్తూ ఉంటాడు. varun నవ్వుతూ చాలు తాత చాలు అని గట్టిగా కౌగలించుకుని ఇద్దరూ ఆనందంతో ఇంటికి చేరుతారు. ఇంటికి చేరిన తరువాత చుట్టుప్రక్కల ప్రజలు, varun స్నేహితులు అందరూ వరుణ్ణి చూస్తూ ఇతను ఇంకా బ్రతికే ఉన్నాడా, ఆ మాంత్రికులు ఏమయ్యారు అని ఆశ్చర్యపోతూ ఉంటారు. varun ఏమీ మాట్లాడకుండా లోపలి వెళ్ళిపోతాడు. రాజగురువు సూక్ష్మరూపంలోకి వచ్చి చాలా తక్కువ శిక్షణతోనే ఇంతటి విజయాన్ని సాధించినందుకు ఓరియన్ని పొగుడుతూ ఉంటాడు. ఇంకా మాట్లాడుతూ, oriyan, మన లోకంలో నీ తల్లిదండ్రులు ఎదురుచూస్తూ ఉంటారు, అలాగే మహాకాలం వచ్చేలోగా మనం అక్కడికి చేరాలి, బయలుదేరు అంటాడు. varun తాత వైపు చూస్తూ కన్నీటి ధారతో కౌగలించుకొని, తాత నిన్ను వదిలి వెళ్లాలంటే నాకు మనస్సు అంగీకరించటం లేదు అని ఏడుస్తూ ఉంటాడు. తాత కూడా ఏడుస్తూ తమాయించుకొని, లేదు నాన్న, మీ అమ్మ నాన్న చాలా ఏళ్ల నుంచి నీ గురించి ఎదురుచూస్తున్నారు, వారిని కలవడం నీ బాధ్యత, అలాగే నీ లోకానికి నీలాంటి వీరుడి అవసరం చాలా ఉంది, బాధపడకు, ఈ తాతని చూడటానికి వీలైతే అప్పుడప్పుడు రా అంటాడు. సరే అని అంటాడు varun. రాజగురువు మాట్లాడుతూ, oriyan అది సాధ్యం కాదు, కేవలం సంవత్సరానికి ఒక మారు మాత్రమే రాగలవు అని చెప్తాడు. మరి ఎలా గురుదేవా అంటాడు varun. దానికి ఒక మార్గం ఉంది, నీ ఈ లాకెట్ని ఇక్కడే వదిలేయి, అప్పుడు అప్పుడు నీ తాతతో నీవు ఈ లాకెట్ ద్వారా మాట్లాడుకోవచ్చు అని చెప్తాడు. తాత చిరునవ్వుతో పోనిలే నాన్న, ఇలాగైనా మనం కలుసుకోవచ్చు అని ఆనందపడతారు. varun కూడా సరే అంటాడు. రాజగురువు తాతతో, నీవు మాకు చేసిన అపకారం ఎప్పటికీ మరువలేనిది, మీ భూగ్రహంలోని నీలాంటి పుణ్యాత్ములు వలనే ఈ భూమి పుణ్యభూమిగా పిలవబడుతుంది అని పొగుడుతాడు. varun తాతని దగ్గరకు తీసుకుని వెళ్ళి వస్తాను అంటాడు. నీరాక కోసం ఎదురు చూస్తాను అంటాడు తాత. అలా తాతను చూస్తూ బయటకి వెళతాడు. varun స్నేహితులు బయట ఉండి వరుణ్ణి వీడియో తీద్దాము అనుకుంటారు. రాజగురువు ఆదేశం మేరకు పాము తలని పోలిన ఒక స్పేస్ షిప్ ని సృష్టిస్తాడు varun. varun ఆ స్పేస్ షిప్ లోకి ఎక్కి తన గ్రహానికి వెళ్లమని ఆదేశిస్తాడు. అలాగే అతన్ని చూస్తున్న మనుషులు అందరూ ఈరోజు జరిగింది మర్చిపోయేలా ఒక మాత్రం వేస్తాడు. తన వాహనాన్ని వేగంగా ఆకాశంలోకి తీసుకెళ్లి చిన్న చుక్కలా మాయం అవుతాడు. ఇదంతా తాత చెమర్చిన కళ్లతో చూస్తూ ఉంటాడు. అందరూ స్పృహలోకి వస్తారు. వారికి ఆ రోజు ఏమి జరిగిందో గుర్తురాదు. వీడియో తీస్తున్న స్నేహితులు ఎందుకు తీస్తున్నారో మర్చిపోతారు. అక్కడ వీడియోలో ఏమీ ఉండదు. ప్రజలు అందరూ ఏదో భూకంపం వచ్చింది, అందుకే వస్తువులు ఇలా పడిపోయి ఉన్నాయి అని ఎవరికి వారు సర్ది చెప్పుకొని వారి వారి పనుల్లో మునిగిపోతారు. హిస్స ముందుగా గ్రహానికి చేరుకుంటాడు. రాజగురువు తాను యథాస్థితికి చేరుకునే ప్రయత్నంలో వలయాన్ని క్రమంగా తగ్గిస్తూ ఉంటాడు.
హిస్స సైన్యం 7 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు అవకాశం వచ్చిందని దాడి చేయబోతారు. ఇంతలో హిస్స వచ్చి వెనక్కి వేచేయండి, మీకే చెప్పేది వెనక్కి వచ్చేయండి అని అరుస్తాడు. విషయం అర్థం కాని సైన్యం తటపటాయిస్తూ నిరాశతో వెనక్కి వచ్చేస్తారు. oriyan వాహనం ఒకరోజు తరువాత శ్రేష్ఠకాలం ముగింపులో jireth గ్రహానికి దగ్గరగా వస్తూ ఉంటుంది. అతని రాకకు ప్రతిస్పందించిన ఆ లోకం మరింత తాజాగా మారి ప్రకాశిస్తూ ప్రకృతి చాలా ఆహ్లాదంగా మారిపోతుంది. అప్పుడు యువరాజు వస్తున్నాడని kober, రాణి మరియు రాజ్య ప్రజలు పసిగట్టి సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటారు. వారి ఎదురుచూపులకు ముగింపు పలుకుతూ oriyan తన స్పేస్ షిప్ ని క్రిందికి దించుతాడు. ప్రజలు సైన్యం జయ జయ ధ్వానాలు చేస్తూ ఉంటారు. కానీ అందరూ విచిత్రంగా ఉన్న ఆ వాహనాన్ని చూడటం అదే మొదటిసారి. అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా దాని నుంచి క్రిందికి దిగుతాడు. ఆ తేజస్సుని, అతని విశాలమైన బలమైన శరీరాన్ని, ఎక్కువ శాతం మానవుని రూపంతో ఉన్న ఓరియన్ని చూసి కొంచెం విచిత్రమైన ఆలోచనలో పడిపోతారు. ఇంతలో వలయం రూపంలో ఉన్న పైతో వలయాన్ని మాయం చేసి యథాస్థితికి చేరుకుని రాజ్య ప్రజలకి దర్శనం ఇస్తాడు. సైన్యం రాజగురువుకి కూడా జయ జయ ధ్వానాలు చేస్తారు. రాజగురువు మాట్లాడుతూ, ఎందుకు అందరూ విచిత్రంగా చూస్తున్నారు? మన యువరాజు ఇతనే, అతను మీవాడే, అతను అపార పరాక్రమవంతుడు, సర్వశక్తిమంతుడు మరియు గొప్ప వీరుడు. అందరూ గట్టిగా తమ ఆశీస్సులను, హర్షధ్వానాలు తెలపండి అంటాడు. రాజు, రాణితో సహా అందరూ జయ జయ ధ్వానాలు పలుకుతారు. రాణి లేజా, kober ఆనంద భాష్పాలతో మురిసిపోతూ తన బిడ్డని సమీపిస్తారు. oriyan వారిని చూసి ఆలింగనం చేసుకుంటాడు. యువరాజుని బాగా ముస్తాబు చేసి రాజు మాట్లాడుతూ, ఇతడే నా వారసుడు మరియు మనల్ని పాలించే నూతన మహారాజు, గ్రహాంతర వీరుడు oriyan అని గట్టిగా ప్రకటిస్తాడు. ప్రజలు, సైన్యం అంతా తాండవాలు చేస్తారు. పూలు చల్లుతారు. ప్రకృతి మొత్తం ఆనందంతో చలిస్తుంది. ఆ రోజు రాత్రి వరకు ఆ వేడుకలు చాలా సంబరంగా జరిగాయి. ఇంక హిస్స రాజ్యంలో అందరూ చాలా బాధగా, కోపంతో రగిలిపోతూ ఉంటారు. హిస్స తన ఒక చేతిని చూసుకుంటూ, నాకు ఈ గతిని పట్టించిన ఆ ఓరియన్ని వదలను, ఎలా నాశనం చేయగలను వాడిని, ఆ రాజ్యాన్ని? నా తండ్రి త్యాగం, పైజర్తో పన్నిన పన్నాగం ఏమీ పనిచేయలేదు. నా జీవితం ఇంతేనా అని బాధపడుతూ ఉంటాడు. ఆ రాజ్య దుష్ట మాంత్రికుడు జిత్తో వచ్చి, మనసు ఉంటే మార్గం ఉంటుంది, నీవు కలత చెందకు, నేను ఒక మార్గం ఆలోచించాను అని శూన్యంలోకి తీక్షణంగా చూస్తూ ఉంటాడు. త్వరలోనే మరొక మంచి కథతో వస్తాను. ధన్యవాదాలు.